Hi friends, welcome back to my channel. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలని ఆలోచిస్తున్నారా? టైం ఎక్కువ లేదా? అయితే ఒక్కసారి రైస్ ఐటమ్ని ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అండ్ ప్రాసెస్లో అయిపోతుందండి. పిల్లలు కూడా ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా లంచ్ బాక్స్ కంప్లీట్గా తినేసి వస్తారు. పక్కా గ్యారంటీ నేను ఇస్తానండి. అంత టేస్ట్గా ఉంటుంది. మూత ఓపెన్ చేస్తేనే మంచి గుమగుమలాడిపోతూ మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీ ప్రాసెస్లో అయితే ఈ రైస్ ఐటమ్ని అయితే చేసి చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఇలా వెడల్పాటి కొంచెం మందపాటి ప్యాన్ పెట్టుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. కావాలి అంటే ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే చక్కగా ఈ విధంగా వేసేసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకుని మీడియం సైజు చిన్న ఆనియన్ అయితే చిన్న పీసెస్ లాగా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చాలా తక్కువే వేస్తున్నానండి, ఎక్కువ కూడా కాదు. చిన్న ఆనియన్ అయితే ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి 2-3 పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవచ్చు. చక్కగా వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. అదేవిధంగా 2-3 కరివేపాకు రెమ్మల్ని కూడా ఇలా వేసేసుకుని మంచి దోరగా ఇలా వేయించుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా వేగుతూ ఉండగా ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకుని చిన్న ముక్కలాగా కట్ చేసుకుని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగానే ఇందులోనికి ఒక కొంచెం అంటే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పుదీనా అండ్ కొత్తిమీర ఇలా వేసేసుకుని ఇదంతా మగ్గిందాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ బఠానీ, అది కూడా పచ్చి బఠానీని అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇక్కడ మీ దగ్గర లేకపోతే దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఉంటే కనుక చక్కగా ఈ రైస్ని తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకుని చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక కప్పు క్యాబేజీని అయితే నేను చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇలా చక్కగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయని ఒక ముక్క ఇలా చక్కగా నిమ్మరసాన్ని పిండేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుని కనీసం ఒక 2 నిమిషాలైనా ఈ విధంగా ఉడికించేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుని ఇదంతా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో వాటర్ అంతా చక్కగా ఈ విధంగా ఇనికిపోవాలి. ఇలా ఇనికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వెండి కొబ్బరి ఇలా చక్కగా వేసేసుకుని కలుపుకోండి.
వెండి కొబ్బరిని అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ ఇచ్చేది ఈ వెండి కొబ్బరేనండి. కంపల్సరిగా ఈ వెండి కొబ్బరిని అయితే వేసేసుకోండి. చక్కగా ఈ విధంగా వేసేసుకుని వాష్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రైస్ 2 గ్లాసుల దాకా తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకుని చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలి. చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి వాటర్ని అయితే తీసుకోవాలి. ఇందాకే చెప్పాను కదా, 2 గ్లాసుల రైస్ని అయితే తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఈ విధంగా గరిటెతోటి ఒకసారి కలిపేసుకుని ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఆల్రెడీ నేను ముందే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను కదా, దానివల్ల నాకైతే సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక సరిపోకపోతే కనుక కొంచెం అటు ఇటుగా చూసుకుని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి, మళ్ళీ వేసుకోవాలన్నా కుదరదనమాట. సో చక్కగా మూత పెట్టేసుకుని కరెక్ట్గా ఒక 15 నిమిషాలు అయితే నేను నార్మల్గానే ఉడికిస్తున్నాను. కుక్కర్కి విజిల్ కానీ బెల్ట్ కానీ ఏమీ పెట్టలేదన్నమాట. నార్మల్గా సిమ్లో పెట్టేసుకుని స్టవ్ని ఒక 15 నిమిషాలు చక్కగా ఉడికించేసుకున్నాను. చాలా ఈజీగా మంచిగా గుమగుమలాడుతూ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఇదే విధంగా చేసుకోవాలంటే ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి. డెఫినెట్గా మీకు మీ పిల్లలకి అండ్ ఫ్యామిలీ అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతాయి. మరిన్ని వీడియోస్ కోసం రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పనిసరిగా చూస్తూ ఉండండి. అంతవరకు thank you for watching.